నమస్తే and welcome to R M T V. This is Rajamouli. నేను ఈ ఆరోగ్య సూత్రాలను చెప్పేటివన్నీ కూడా జీరో బడ్జెట్ లైఫ్ స్టైల్, అంటే ఏ ఖర్చు లేకుండా మ్యాక్సిమం తక్కువ ఖర్చుతోని మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవచ్చు. అది మన చేతిలో ఉంది. అయితే ఎందరో మహానుభావులు అందించిన ఆరోగ్య సూత్రాలని మనం ఇక్కడ ఉదహరించుకుంటుంటే వాగ్భట్టాచార్యులు వారిని క్షుణ్ణంగా పరిశీలించి శోధించి మనకు అందించిన రాజీవ్ దీక్షిత్ గారి ఆరోగ్య సూత్రాలను నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. సో ఈరోజు మనిషికి ప్రధానమైన అంగాలల్లా పొట్ట ఒకటి. పొట్ట కనుక మనకు సక్రంగా ఉంటే, పొట్టను అంటే మనం మంచిగా ఉంచుకుంటే దాదాపుగా మనకు ఏ రోగాలు రావు. లేదు పొట్టను మనం కలుషితం చేస్తే మాత్రం దాదాపుగా నూట నలభై ఎనిమిది రోగాలు వస్తాయని చెప్పేసి మనకి వాగ్భట్టాచార్యులు చెప్పారు. అయితే ఆయన చెప్పిన అప్పటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు బేరీజు వేసుకుంటే మనకు రాజీవ్ దీక్షిత్ గారు అందించిన రోగాలను ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఆ రోగాల కంటే ఎక్కువ మనం పొట్టను ఎలా కాపాడుకోవాలన్న దానికి నేను మీకు తీసుకొస్తున్నా. సో ముందుగాల మనం తినే ఆహారం, ఎస్పెషల్గా ఆ ఆహారం కనుక మనకు కరెక్ట్గా అరుగుదల అయిపోయి అరిగిపోయి అది రసంగా మారి అది మనకు శక్తి కనుక ఇస్తే మనకు ఏ రోగం రాదు. దాంతో మనం దైనందిన జీవితాన్ని సాఫీగా కొనసాగిస్తాం. కానీ మనం తీసుకున్న ఆహారం సరిగ్గా అరగక అది కుళ్ళిపోయి అది రోగాలను మనకు ఇచ్చి మనను సరిగ్గా పనిచేయకుండా చేస్తూ మనల్ని కృషించి చేసిపోయేటట్టు చేసే అది అది పొట్టలో ఉంది. సో దీన్ని బట్టి మనకి ఏమైంది అర్థమైందంటే మనం తినే ఆహారం సరిగ్గా అరిగించుకోవాలి అన్నది ప్రధాన అంశం. ఓకే, సరిగ్గా అరిగించుకోవాలంటే దానికి సరైన శారీరక వ్యాయామం చేయాలి, తినే ఆహారం సరిగ్గా ఉండాలి. సో ఇవన్నీ కూడా కాస్త పక్కన పెడితే ఇక్కడ ప్రధానమైన పాత్ర ఏంటంటే నీటిది, మనం తాగే నీరుది. నీరు ఇక్కడ ప్రధాన భూమిక పోషిస్తుంది. ఇక్కడ ఒక ఒకటి ఒక చిన్న ప్రావర్బ్ చెప్తా మీకు. భోజనానంతే విషం వారి అని ఒక ఉన్నది ప్రావర్బ్ మనకి. భోజనానంతే విషం వారి అని అంటే భోజనం తరువాత కనుక మనం నీళ్లు తాగితే అది విషంగా మారుతుంది అన్నది ఇక్కడ ప్రధాన అంశం. ఈ ఒక్క పాయింట్లోనే మనకు నూట మూడు రోగాలు వస్తాయని చెప్పేసి మనకు వాగ్భట్టాచార్యులు చెప్పారు. ఇప్పుడు మనం ఆలోచిద్దాం. దాని దాని తర్వాత నేను ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఇస్తాను మీకు. ఇక్కడ నూట మూడు రోగాలల్లా మొట్టమొదటి రోగం మనకు యాసిడిటీ వస్తుంది. ఇక దాని తర్వాత హైపర్ యాసిడిటీ, తర్వాత ఇంకా రకరకాల రోగాలు కంటిన్యూ అయిపోయి నూట మూడవ రోగం క్యాన్సర్.
ఆలోచించండి. మనం కేవలము భోజనం తర్వాత నీళ్లు తీసుకుంటే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఏం చేయాలి, ఏం జరుగుతుంది? మనం ఆహారం తీసుకున్నాం, సక్రమంగానే తీసుకున్నాం, తర్వాత నీళ్లు తాగినాం. నీళ్లు తాగడంతో ఏమవుతుందంటే యాక్చువల్గా మన పొట్ట లోపల ఆహారం వెళ్ళిన తర్వాత అది మంచిగా అరగడానికి దాదాపుగా ఒక గంట గంటన్నర సమయం పడుతుంది. అంటే అది అరగడానికి ఏం కావాలంటే మన పొట్ట లోపలనే యాసిడ్స్ తయారవుతాయి, మన లోట్లో లాలాజలం తయారవుతుంది, పొట్ట లోపల యాసిడ్స్ తయారవుతాయి. ఈ లాలాజలము తర్వాత యాసిడ్ రెండు కలిపి మనం తీసుకున్న భోజనాన్ని సక్రమంగా అరిగించి అది మనకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. అది అరగకపోయి ఉంటే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చెప్తా, అన్నం తిన్న తర్వాత అది అరగలేదు అనుకోండి, అది కుళ్ళిపోతుంది లోపల. కుళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ మొదలైతే రోగాలు. సో ఇంత అర్థం ఉన్నది. అందుకోసమే మిత్రులారా, మీరు మంచి ఆహారం అంటే సరైనంగా మనం తినే ఆహారాన్ని నోట్లోనే దాదాపుగా ముప్పై రెండు సార్లు నమిలి, అంటే ఇక్కడనే మొత్తం అరిగేటట్టు నమిలి మింగడం ఒక పద్ధతి. అది తర్వాత పొట్టలోకి పోయిన తర్వాత అక్కడ ఉన్న యాసిడ్తో దాన్ని మొత్తం అరిగించడం రెండో పద్ధతి. సో ఇట్లా సవ్యంగా ఉంటే ప్రాబ్లం లేదు. కానీ అరగలేదనుకోండి, చెప్పాను కదా, నూట మూడు రోగాలు ఖాయం. అందుకోసమే ఇప్పుడు అన్నాను చూడండి, భోజనాన్ని అంతే విషం వారి అని చెప్పేసి, భోజనం తర్వాత నీళ్లు తాగడం విషంతో సమానం. సో అందుకోసమే నీళ్ళని మనం ఎప్పుడు కూడా భోజనం తర్వాత తాగరాదు. ఒకవేళ తాగాల ఇప్పుడు అనొచ్చు మీరు, మరి ఎప్పుడు తాగాలి? దాదాపు గంటన్నర తర్వాత నీళ్ళు కంపల్సరీ తాగాలి. ఎందుకంటే అప్పటి వరకు ఇది బాగా అరిగిపోయి ఉంటుంది. అరిగిపోయిన తర్వాత అప్పుడు దీన్ని ఆ అరిగిన దాన్ని మనకు మన శరీరంలోని వివిధ పార్ట్లకు అది వెళ్ళిపోయిన తర్వాత మనం నీళ్ళు తాగితే అప్పుడు ఇంకా అక్కడ ఉన్నదంతా క్లీన్ అయిపోతుంది. అప్పుడు ఇంకా దాన్ని సాఫీగా సక్రమంగా జరగనిస్తాను. సో అందుకోసమే మరి నీళ్ళు ఎప్పుడు తాగాలి అంటే భోజనానికి ఒక అరగంట ముందు మాత్రమే తాగాలి ఇది. సో మీరందరూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఈ ఒక చిన్న పాయింట్ కనుక మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటే మీ పొట్ట సరిగ్గా ఉంటుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. Thank you very much. నమస్తే.